మీడియా మిత్రులకు నమస్కారం. మిత్రులారా, అనంతపుర నగరం అరాచకాలకు, అక్రమాలకు, అన్యాయాలకు, అవినీతికి అడ్డాగా మారిందా? లేదు ప్రజాప్రతినిధులు ప్రజల సంక్షేమము, అభివృద్ధి కోసం పనిచేస్తూ ఉన్నారా? లేదు గతంలో 1980-90 మధ్య కొన్ని గ్యాంగుల గురించి మేము చదువుకున్నాం. చంబల్లోయలో బందిపోట్లు, అదేవిధంగా పాలెగల్ల రాజ్యంలో దారి దోపిడీ దొంగలు, ఇప్పుడు సైబర్ నేరగాళ్ళు. వీరందరి బారి నుంచి ప్రజల్ని రక్షణ కోసం ఎవరిని మనం ఆశ్రయిస్తామంటే ప్రజాప్రతినిధుల్ని ఆశ్రయిస్తాం. మమ్మల్ని కొల్లగొట్టారు, మా ఇంట్లో దొంగతనం జరిగింది, లేదు మా పిల్లలకు మా ఇంట్లో జరిగినటువంటి అరాచకాలకు ఫలానా వాళ్ళు కారణము అని చెప్పి ప్రజాప్రతినిధుల్ని కలిస్తే ఆ ప్రజాప్రతినిధులు న్యాయ అన్యాయాలపైన పరిశీలించేవారు. కానీ ఈరోజు కంచె చేను మేసిన సందంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసినటువంటి వాళ్ళు, రాజ్యాంగ వ్యవస్థల్ని పరిరక్షించాల్సిన వాళ్ళు, ప్రజలకు మాన ప్రాణాలకు రక్షణగా ఉండాల్సినటువంటి ప్రజాప్రతినిధులే వీటన్నిటికీ కారణమైతే ప్రజలు ఎవరికి చెప్పుకోవాలా? ఇలాంటి ప్రజాప్రతినిధులు ఈ సమాజానికి అవసరమా? ఇది నాగరాజు చెప్పినటువంటి మాటలు కాదు. గత 10 రోజులుగా ప్రధాన దినపత్రికలు ఈనాడు కావచ్చు, ఆంధ్రజ్యోతి కావచ్చు, సాక్షి కావచ్చు, ఇలా పత్రికల్లో ప్రజాప్రతినిధుల మీద అనరాని మాటలు, భాష ప్రయోగం చూస్తూ ఉంటే ఒక చదువుకున్నటువంటి విద్యావంతునిగా నేను కూడా నగరంతో 40 సంవత్సరాలు ఇక్కడే చదువుకున్నా, ఇక్కడే ఉద్యోగం చేశా, ఇక్కడే అనేక మంది సంబంధాలు. అంటే ప్రజలకు కనీసం ప్రజాప్రతినిధులు చేస్తున్నటువంటి అరాచకాల్ని ప్రశ్నించేటువంటి గొంతు నగరంలో లేదా? లేదా అవి వాస్తవమా కాదా అని చెప్పేటువంటి బాధ్యత తీసుకునేటువంటి మేధావులు కానీ, విద్యావంతులు కానీ, పౌర సమాజం ఏమైంది? లేదు నగరంలోనే డిఐజీ స్థాయి అధికారు ఉన్నారు, జిల్లా ఎస్పీ గారు ఉన్నారు, జిల్లా మెజిస్ట్రేట్ కలెక్టర్ గారు ఉన్నారు, ఇంకా అనేక మంది గ్రూప్ 1, గ్రూప్ 2 సర్వీసుల్లో ఉన్నత స్థాయి ఉద్యోగస్తులు ఉన్నారు.
ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు. సామాన్య మానవుడు మొదలుకొని పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహించేటువంటి వ్యక్తులు కూడా నగరంలో నివాసం ఉంటే, ఇన్ని అరాచకాలు జరుగుతూ ఉంటే మాట్లాడలేనటువంటి గొంతులు, ప్రశ్నించలేనటువంటి వ్యక్తులు ఈ సమాజానికి అవసరమా అని చెప్పి బాధతో, ఎందుకంటే నిన్నే సుభాష్ చంద్రబోస్ గారి జయంతిని కూడా చూసాం. దేశవ్యాప్తంగా పరాక్రమ దినోత్సవంగా కూడా జరుపుకున్నాం. నగరంలో కూడా అనేక మంది ఆయనకు నివాళులు అర్పించారు. ఆయన కూడా ఒక్కటే మాట చెప్పారు, అన్యాయాలు మన కళ్ళ ముందు జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలు, అవినీతి గురించి మాట్లాడకపోతే మనిషిగా నువ్వు పుట్టి ఈ సమాజంలో జీవించడం అనేది వృథా అని చెప్పి అతి విలువైనటువంటి వాక్యం. అదే జనవరి 12న వివేకానంద జయంతిని జరుపుకున్నాం. ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తి ఇప్పటికే కోట్లాది పుస్తకాలని అమ్ముకుంటున్నారు, చదువుకుంటున్నారు. కానీ ఆ ఉక్కు నరాలు కలిగినటువంటి యువత ఏమైంది అంటే అరాచకాలకు అడ్డాగా ఒక ప్రజాప్రతినిధులు రాజ్యమేల్తా ఉంటే ప్రజలు ఎవరికి చెప్పుకోవాలా? లేదు, ఇంకా కొన్ని పత్రికల్లో దండుపాలెం బ్యాచ్ అని చెప్పి రాశారు. వాళ్ళు చాలా మేలు. ఏ బ్యాచ్ అయినా, దండుపాలెం బ్యాచ్ అయినా, చంబల్లోయలో ముఠా అయినా, దారి దోపిడీ దొంగలైనా, సైబర్ నేరగాళ్ళైనా వారి కుటుంబం కోసము, వారి బతకడానికో లేకపోతే అవకాశాలు లేక ఎంచుకున్నటువంటి అనైతిక మార్గాలు అవి. కానీ ఇక్కడ అత్యంత విలువైనటువంటి ప్రజాస్వామ్యం కోసం, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం మేము పనిచేస్తామని చెప్పి రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి ఈ బుద్ధి లేని ప్రజాప్రతినిధులకు ఇలాంటి నీచమైనటువంటి, నికృష్టమైనటువంటి పనులు చేయడానికి ఎవరు అవకాశం ఇచ్చారు? ఇది ప్రజాస్వామ్యం. మీరు బాధ్యతగా ప్రజల కోసం పనిచేస్తే ప్రజాప్రతినిధులుగా కొనసాగండి, చేతగాకపోతే మీ పదవులకు రాజీనామా చేసి వెళ్ళండి. లేకపోతే మీలాంటి అరాచక శక్తుల్ని తరిమి కొట్టేటువంటి బాధ్యత ఖచ్చితంగా సమాజం తీసుకుంటుంది. అది మీడియా కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, లేదా విద్యావంతులు, చదువుకున్నటువంటి మేధావులు, సమాజం పట్ల బాధ్యత కలిగినటువంటి వారు ఎక్కడో ఒక్కరు ముందుకు వస్తారు. మీ అరాచకాలకు అడ్డుకట్ట వేయకపోతే, లేదు ఇవి వాస్తవమా అవాస్తవమా అని చెప్పి జిల్లా పోలీస్ యంత్రాంగం, ఎవరికి ఊడిగం చేస్తూ ఉంది? నగరంలో ఇన్ని అరాచకాలు చేస్తూ ఉంటే, జరుగుతూ ఉంటే జిల్లా స్థాయి లేదా 2 జిల్లాలకు బాధ్యత ఉన్నటువంటి డిఐజీ గారు ఏం చేస్తూ ఉన్నారు? జిల్లా ఎస్పీ గారు ఏం చేస్తూ ఉన్నారు? నగరంలో దాదాపు 4 పోలీస్ స్టేషన్లు, traffic police station, rural police station, urban police station, డిఎస్పీలు, ASP, CA, circle ఇన్స్పెక్టర్లు, సబ్ ఇన్స్పెక్టర్లు ఎవరికి గులాంగిరి చేస్తూ ఉన్నారు? ఇది వాస్తవము లేదు, ఇది తప్పు ఒప్పు అని చెప్పేటువంటి బాధ్యతను మీరు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందా లేదా? 4 లక్షలకు పైబడి ఉన్నటువంటి నగర సమాజానికి, పౌర జీవనానికి రక్షణ కల్పించాల్సిన బాధ్యత మీకు ఉందా లేదా? ఒక ప్రజాప్రతినిధే ఇన్ని అడ్డంకులు, ఇన్ని అక్రమాలకు, ఇన్ని కుట్రలకు, కుతంత్రాలకు పాల్పడతా ఉంటే ఆ పార్టీ అధిష్టానం ఎలా కళ్ళుండి చూడలేనటువంటి ధృతరాష్ట్ర పాలన కొనసాగుతూ ఉందా రాష్ట్రంలో? లేదు చెవులు ఉండి కూడా వినపడనటువంటి దద్దమ్మల్లా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వ్యవహరిస్తూ ఉన్నారా? ముఖ్యమంత్రి అయినా, మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా, ఎమ్మెల్సీలైనా ప్రజల కోసం, ప్రజల రక్షణ కోసం, ప్రజాస్వామ్యాన్ని కాపాడేటువంటి బాధ్యతను తీసుకోవాలి. కానీ లేదు నియోజకవర్గాల వారీగా మేము దోపిడీ దొంగల కంటే, చంబల్లోయ గ్యాంగ్ కంటే, సైబర్ నేరగాల కంటే లైసెన్స్డ్ ప్రజాప్రతినిధుల్ని మేము మీ సమాజానికి ఇచ్చాం. వారు భూ కబ్జాలు చేయొచ్చు, ప్రైవేటు వ్యక్తుల ఆస్తుల్ని కొల్లగొట్టచ్చు, లేదు ముస్లిం మైనార్టీల మీద దాడులు చేయొచ్చు, మహిళల్ని అడ్డగోలుగా మాట్లాడచ్చు. ఇదే చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, మీ రెడ్ బుక్ ఎక్కడ పనిచేస్తూ ఉంది? ఎక్కడో సోషల్ మీడియాలో తెలిసో తెలియకో అనామకులు వల్గర్గా మాట్లాడితే వారికి పోలీసు నోటీసులతో పాటు థర్డ్ డిగ్రీని ప్రదర్శించి లాకప్లో పెడతా ఉన్నారే. ఈరోజు అనంతపూర్ అర్బన్ ఎమ్మెల్యే మాట్లాడినటువంటి భాష ఒక ముస్లిం మైనార్టీ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తిని తన భార్య గురించి మాట్లాడినటువంటి నీచ నికృష్టమైనటువంటి మాటలు మీకు వినపడలేదా, కనపడలేదా? మీది పార్టీనా లేదా దండుపాలెం గ్యాంగ్ బ్యాచ్లో మీరు కూడా ముఠా నాయకుడా? ఇదే ప్రజాస్వామ్యం అంటే.
ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతల పరిరక్షణే ప్రధాన అజెండా, శాంతి భద్రతలను కాపాడడమే మా ధ్యేయం అని చెప్పి శాంతి భద్రతలకు విఘాతం కలిగితే ఎలాంటి వారినైనా కూడా దండించి శిక్షించేటువంటి బాధ్యత మేము తీసుకున్నాము అని చెప్పి అంతర్జాతీయ వేదికల్లో మాట్లాడుతూ ఉన్నారే. ఈరోజు రాష్ట్రంలోనే అత్యంత నగర సముదాయం అనంతపూర్ నగరంలో ఇలాంటి అక్రమాలు అరాచకాలు జరుగుతూ ఉంటే ఆ పార్టీ నేతలు ఎక్కడ పనిచేస్తూ ఉన్నారు? వారి నిఘా సంస్థలు ఎక్కడ పనిచేస్తూ ఉన్నాయి? కంటిన్యూగా ఒక ప్రజాప్రతినిధి చేసినటువంటి మంచి పని ఏ ఒక్కరోజు పత్రికల్లో రాలేదు. ప్రతిరోజు దుర్మార్గాలు, అరాచకాలు, అక్రమాలు, దౌర్జన్యాలు. ఎమ్మెల్యే గారికి కూడా చెప్తా ఉన్నాం, మీరు ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల కోసం పనిచేసేటట్లుంటే ఎమ్మెల్యేగా కొనసాగండి. లేదు మీ చుట్టూ ఫ్యాక్షన్ నేపథ్యం కలిగినటువంటి వారినో, లేదు అసాంఘిక శక్తులను, లేదు బ్యాచ్లను ఏర్పాటు చేసుకొని సమాజాన్ని బెదిరించడానికి అనేక అనైతికమైనటువంటి పనులు చేసినటువంటి వ్యక్తుల్ని మీ చుట్టూ వేసుకొని నగర ప్రజల్ని భయపెడతామంటే చూస్తూ ఊరుకునే ప్రసక్తి లేదు. అది నీ చుట్టూ ఉన్న వ్యక్తులైనా నిన్నైనా కూడా మారండి, ప్రజాస్వామ్యంలో మంచికి మీరు స్థానం ఇవ్వండి. దౌర్జన్యాలు చేస్తే తరిమి తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉండామని కూడా హెచ్చరిస్తా ఉన్నాం మీడియా ద్వారా. ఇది ప్రజాస్వామ్య దేశం, అత్యంత విలువైనటువంటి నగర ప్రజలు ఉన్నటువంటి సమాజంలోనే ఇన్ని అరాచకాలు చేస్తూ ఉంటే ఇంకా మారుమూల ప్రాంతాల్లో ప్రజలకి దిక్కెవరు? కాబట్టి ఒక ప్రజాప్రతినిధి ఉండవలసినటువంటి లక్షణాలు పార్టీ అధిష్టానమన్నా చర్యలు తీసుకోండి, లేదా ఈరోజు జరిగినటువంటి అరాచకాలు అక్రమాలకు నాది బాధ్యత ఉంది, ప్రజలకు క్షమాపణ చెప్తున్నాను అని చెప్పన్నా మీడియాలో వచ్చినటువంటి కథనాలపైన ఇది వాస్తవమా కాదా అనేటువంటి దానిపైన వివరణ ఇవ్వాలని చెప్పి ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేస్తూ, ఇదే సందర్భంగా ప్రతిపక్షం ఇదే ఎమ్మెల్యే ఆంధ్రజ్యోతి ఈనాడులో కొన్ని ఆరోపణలు చేశారు. ఈరోజు మాజీ ప్రజాప్రతినిధిగా ఒక పార్టీ జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి అరాచకాలు కూడా చెప్పారు. 350 కోట్ల కాంట్రాక్టర్లో పెద్ద ఎత్తున అక్రమాలకి అవినీతికి పాల్పడిన వ్యక్తే నా గురించి మాట్లాడేది అని. ప్రభుత్వ ఆసుపత్రిలో కరోనా టైంలో భోజనాల కోసం టెండర్లో ఆ కాంట్రాక్టర్తో నెల నెల డబ్బులు తీసుకున్న వ్యక్తే నా గురించి మాట్లాడేది అని చెప్పాడు. ప్రతి నెల సబ్ రిజిస్ట్రార్, రిజిస్ట్రార్ ఆఫీసుల నుంచి మామూలు తీసుకునేటువంటి ప్రజాప్రతినిధి నా గురించి మాట్లాడేది అని చెప్పాడు. ప్రభుత్వ ఆసుపత్రుల్లోనూ అవుట్సోర్సింగ్ ఏజెన్సీ, సెక్యూరిటీ గార్డులతో, ఏజెన్సీలతో లక్షల లక్షలు వసూలు చేసేటువంటి వ్యక్తే నా గురించి మాట్లాడేది అని చెప్పి. మున్సిపల్ కార్పొరేషన్ నుంచి తన ఇంటికి వెళ్తున్నటువంటి అవినీతి అక్రమాల గురించి మాట్లాడు. మాజీ ప్రజాప్రతినిధి కూడా చెప్తా ఉన్నాం, ఇది వాస్తవమా కాదా, మీరు నిజాయితీ పరులా కాదా వివరణ ఇవ్వండి. దొంగలు దొంగలు ఊర్లను పంచుకున్నట్లా గజ దొంగలు అనంతపూర్ నగరాన్ని కొల్లగొడతా ఉంటే, పౌర సమాజాన్ని మీరు చీట్ చేస్తూ ఉంటే ఇంతకంటే సిగ్గు శరం లేదా? ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా పనిచేసినటువంటి మీరు ప్రజల సంక్షేమం అభివృద్ధి కోసం నిధులు, ఆ నిధుల్లో కమిషన్ తీసుకొని బతుకుతున్నారంటే చాలా చాలా అవమానకరం. ఇది ప్రభుత్వ ఉద్యోగులకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు మిమ్మల్ని కూడా బలిపశువులు చేస్తూ ఉన్నారు. ఈరోజు నగర కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి ఒక ముఖ్య అధికారి అవినీతి అక్రమాలకు దందాలకు ఏజెంట్గా పనిచేస్తున్నారు అని చెప్పి ప్రజాప్రతినిధులైన ప్రభుత్వ ఉద్యోగులైన అవినీతి అక్రమాలకు పాల్పడితే సొంత కన్న తల్లిని అమ్ముకున్నట్లే లెక్క అని చెప్పి నేను భావిస్తా ఉన్నా. మీరు నిజంగా సమాజం కోసం పనిచేయండి. ప్రభుత్వ ఉద్యోగులను అడ్డం పెట్టుకొని వారిని బలి చేసేటువంటి కుట్రలు కుతంత్రాలకి పాల్పడద్దండి. ప్రజాప్రతినిధులు అంటే అత్యంత గౌరవం విలువ మీకుంది. మీరు చేసే అక్రమాలు, అవినీతి, అడ్డంకులు, దౌర్జన్యాలు చూస్తూ సహించేటువంటి ప్రసక్తే లేదు అని చెప్పి డాక్టర్ పోతుల నాగరాజు రిజర్వేషన్ల పరిరక్షణ సమితి ద్వారా తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. ప్రజలు కూడా మేల్కోవాలని చెప్తున్నాం. అరాచక శక్తుల్ని తరిమి కొట్టాలని చెప్తున్నాం. అనంత నగరం అంటే శాంతి భద్రతల పరిరక్షణకు అండగా ఉండాల్సినటువంటి పోలీస్ అధికారులు మీరు యూనిఫామ్ని గౌరవించండి. ఆ యూనిఫామ్కి చాలా విలువ ఉంది. మీరు 10 లక్షలు 15 లక్షలు ఇచ్చి స్టేషన్ల అలాట్మెంట్ కోసం కకృతిపడి ప్రజాప్రతినిధుల కొంపల కాడ ఊడిగం చేయొద్దండి. నిజాయితీగా మీరు పనిచేయండి, ప్రజల కోసం నిలబడండి. తప్పు చేసినటువంటి ఎలాంటి వాడినైనా నడివీధిలో, ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా ఫ్యాషన్ వల్ల చూసాం చాలామంది పోలీస్ అధికారులు ఏదైనా మాట్లాడినటువంటి చెడు భాషను వాడినటువంటి వారిని లేదా చిన్న చిన్న తప్పు చేసినటువంటి వారిని నడివీధుల్లో హీరోలు మాదిరి ఊరేగిస్తూ ఉన్నారు. మీకు దమ్ముంటే, మీకు చేతనైతే వందల కోట్ల అవినీతికి, పేద ప్రజల భూముల కబ్జాలకు, పేద ప్రజల ఇళ్ల స్థలాలకు కొల్లగొడుతున్నటువంటి ప్రజాప్రతినిధుల అనుచరులు కావచ్చు, లేదా నిజంగా ప్రజాప్రతినిధులు తప్పు చేసి ఉంటే వారిని అలా ఊరేగిచ్చేటువంటి దమ్ము మీకుందా అని చెప్పి పోలీస్ అధికారుల్ని డాక్టర్ పోతుల నాగరాజు సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా నగర ప్రజలారా మేల్కొనండి. ఈ రెండు పార్టీల ముసుగులో దొంగల్ని మీరు ప్రమోట్ చేస్తూ ఉన్నారు. అది నేను చెప్పినటువంటి మాట కాదు. గత 10 రోజుల్లో మీరు వచ్చినటువంటి ఆంధ్రజ్యోతి పత్రికను చదవండి, ఈనాడు పత్రికను చదవండి, సాక్షి పత్రికను చదవండి. ఆ కథనాలు తప్ప రైటా నిర్ణయించి తీసుకోండి. నాగరాజుగా వాటిలో వచ్చినటువంటి వాక్యాల్ని, మాటల్ని, కథనాల్ని జీర్ణించుకోలేక ఈరోజు మీడియా సమావేశంలో మాట్లాడడం జరుగుతుంది. నాగరాజు చేసినటువంటి ఆరోపణలు కావివి. మీ పత్రికల్లో, మీ సొంత పత్రికల్లో, మీ సొంత కుల పత్రికల్లో మీరు రాయించుకున్నటువంటి కథనాలు దమ్ముంటే వాటిపైన విచారణ జరిపించండి. లేదు మీ ప్రజాప్రతినిధులుగా మేము చేయలేదు అక్రమాల అవినీతి అని చెప్పి నిరూపించుకోండి. లేకపోతే ప్రజలే మిమ్మల్ని తరిమి కొడతారు అని చెప్పి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటాం. మిత్రులారా, 2029 ఎన్నికలకు ఆంధ్రప్రదేశ్లో రెండు పార్టీలకు వ్యతిరేకంగా బహుజన కూటమిని ఏర్పాటు చేయాలనేటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో, ఇప్పటికే బలహీన వర్గాల, దళితుల, గిరిజనుల, మైనార్టీల బహుజన సమాజం కోసం, బహుజన రాజ్యాధికారం కోసం పనిచేస్తున్నటువంటి పార్టీలు, వేదికలు, కుల సంఘాలు వీటన్నిటినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకొచ్చి 2029 ఎన్నికల్లో పోటీ చేసేటువంటి అవకాశాన్ని, బాధ్యతను రిజర్వేషన్ల పరిరక్షణ సమితి చేపడతా ఉంది. వాటికి సంబంధించి ఏప్రిల్ నెలలో మహనీయుల జన్మదిన వారోత్సవాలు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిబా పూలే, అనేక మంది మహనీయులు జన్మించినటువంటి ఆ నెలలో ఈ నేతల్ని ఈరోజు భారతదేశంలో మొట్టమొదటిసారిగా బహుజనుల రాజ్యాధికారం కోసం పనిచేసినటువంటి Bahujan Samajwadi party, RJD party, Samajwadi party, DMK, లేదు బీసీల కోసం ఏర్పాటైనటువంటి బీసీవై పార్టీ, ఈ పార్టీల అధ్యక్షుల్ని, ప్రతినిధుల్ని ఒక వేదిక మీద తీసుకొచ్చేటువంటి ప్రయత్నం, అలాగే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల కోసం పనిచేస్తున్నటువంటి కుల సంఘాలు, ప్రజా సంఘాల వేదికల్ని ఒక్క తాటి మీదికి 2029 ఎన్నికల్లో ఈ రెండు పార్టీల కూటములకి వ్యతిరేకంగా, ఎందుకంటే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో లేదా భారతదేశంలో మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా తెలుగుదేశానికి ఓటేసిన, వైసీపీకి ఓటేసిన విద్యని అమ్ముకున్నాం మనకున్న హక్కుని, వైద్యాన్ని అమ్ముకున్నాం మనకున్న హక్కుని, ప్రభుత్వ ఉద్యోగాలు లేవు, పేదల భూములు లేవు, పరిశ్రమల పేరుతో కొల్లగొడుతున్నటువంటి భూముల్లో పేదలు, దళితులు, గిరిజన భూముల్ని కోల్పోతూ ఉన్నాం. ఇలా ఎవరికి ఓటు వేసి ఏం మనం కోల్పోతున్నామో ప్రజలందరికీ వాస్తవాలు తెలుసు. దీనికోసం ఒక ప్రయత్నం ఇప్పటికే డాక్టర్ పోతుల నాగరాజు అనేక ఉద్యమాల్లోనూ అన్ని రాజకీయ పార్టీల స్థితిగతుల్ని చూశాడు. జగన్మోహన్ రెడ్డి యొక్క నిజస్వరూపాన్ని చూశాడు, చంద్రబాబు నాయుడు యొక్క నిజస్వరూపాన్ని చూశారు. వీరిద్దరూ సమాజాన్ని దోచుకోవడానికి, బహుజన సమాజాన్ని నిర్వీర్యం చేయడానికి కుట్రలు పన్నేటువంటి వ్యక్తులు తప్ప మన మేలు కోరేటి, మన భవిష్యత్తును కోరేటువంటి వ్యక్తులు కాదు అని నిర్ణయం తీసుకున్న తర్వాత నా ఊపిరిన్నంత వరకు, నా ప్రాణం ఉన్నంత వరకు ఆ పార్టీల జెండా పట్టే ప్రసక్తి లేదు, ఆ పార్టీల నీడన చేరే ప్రసక్తి లేదు. వారికి వ్యతిరేకంగా బహుజన సమాజాన్ని ఐక్యం చేసేటువంటి బాధ్యతను నేను చేపడతానని చెప్పి ఆ ప్రయత్నంలో భాగంగా ఏప్రిల్లో జరిగేటువంటి ఈ బహుజన ఐక్య ప్రజా సంఘాల కూటమికి మీడియా మిత్రులు కూడా సహకరించాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తాను. Thank you.